నమస్తే అండి. తెలిసిన వాళ్ళు వాళ్ళ పెరట్లో కాసిందని చెప్పి బొప్పాయి పండుని ఇచ్చారండి. వాళ్ళు ఇచ్చిన టూ డేస్ తర్వాత నేను తిందామని చెప్పి కట్ చేసి చూస్తే లోపల ఒకసారి చూడండి మీరు కూడా, ఆ గింజలన్నీ కూడా మొలకలు వచ్చేసి పైకి మొలకలు, ఆ మొలక చివర వేర్లు కూడా కనపడుతున్నాయి. చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. ఇలా చూడటం నేను ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా వెంటనే ఫోన్ తీసుకొచ్చి వీడియో షూట్ చేద్దాము, మీకు కూడా చూపిద్దామని చెప్పి ఆ వీడియో కూడా షూట్ చేశాను. చాలా సర్ప్రైజ్గా అనిపించిందండి. ఈ బొప్పాయి పండు కాసిన మొక్కని వాళ్ళు నర్సరీ నుంచి తీసుకొచ్చి వేశారంట. చిన్నగా ఉన్నప్పుడే, మొక్క చిన్నగా ఉన్నప్పుడే కాపు అనేది స్టార్ట్ అయిపోయిందంట. బాగా వచ్చిందంటండి. కాయలు కూడా పెద్ద సైజులో చాలా టేస్టీగా ఉంటున్నాయి. దీన్ని కట్ చేసి తిన్న తర్వాత కూడా అసలు టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. నార్మల్గా హైబ్రిడ్ వెరైటీలు కొంచెం గట్టిగా కసకసలాడుతూ ఉన్నట్టు కనపడతాయి కొన్ని, బట్ ఇది చాలా జ్యూసీ జ్యూసీగా ఉందన్నమాట. స్వీట్తో పాటు మంచి కలరు, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది వెరైటీ అని చెప్పి నేను కూడా ఈ విత్తనాలని భూమిలో వేద్దాము, దీని నుంచి మనం నారు పోసుకుని, అంటే బొప్పాయి మొక్కలు వస్తాయి కదా ఈ గింజలు వేస్తే, అప్పుడు చక్కగా ఒకటి రెండు మొక్కలు పెంచుకుందామని చెప్పి నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చింది. నేను నర్సరీ నుంచి తెద్దామని అనుకుంటాను, కానీ ఎప్పటికప్పుడు నాకు ఫ్రూట్స్ ప్లాంట్స్ అంటే అంత ఇంట్రెస్ట్ ఉండదండి, మర్చిపోతూ ఉంటాను అనమాట. సో ఇంక ఈసారి ఈ గింజల్ని నేల మీద వేస్తానండి. ఆల్రెడీ మొలకలు కూడా స్టార్ట్ అయిపోయాయి. నేను వాళ్ళకి చెప్పాను అనమాట, ఫోన్ చేసి చెప్తే మాకు అలాగే వచ్చాయండి, నేను భూమిలో వేస్తే గుబురుగా చాలా మొక్కలు కూడా వచ్చాయని చెప్పారు. సో ఇంకా వీటిని నారుపోద్దామని చెప్పి గింజలన్నీ కలెక్ట్ చేశాను. చాలా అంటే కాయ కట్ చేయకుండానే లోపల ఇలా మొక్కలు వచ్చేస్తాయి అనేది నాకు ఇప్పటి వరకు నేను చూడలేదనమాట. బట్ సర్ప్రైజ్గా ఉంది, మీకు కూడా చూపిద్దాము, షేర్ చేద్దామని చెప్పి వీడియో పోస్ట్ చేస్తున్నాను. మామూలుగా మనకి ప్లేస్ ఉంటే అప్పటికప్పుడు ఈ గింజల్ని మనం నేల మీద వేసేసుకోవచ్చు. ఒకవేళ ఇంకొన్ని రోజుల పాటు ఈ గింజల్ని మనం స్టోర్ చేసుకోవాలి అనుకుంటే వీటిని కొంచెం నీడలో ఆరపెట్టి బాగా డ్రై అయిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కవర్లో వేసి మనం స్టోర్ చేసుకోవచ్చండి. పొలాల్లో కంచెల చుట్టూరు కూడా ఈ గింజల్ని చల్లినట్లయితే ఎక్కడికక్కడ చక్కగా వర్షాలు ఎక్కువగా పడినప్పుడు కొంచెం తుఫాను ఆ టైంలో ఈ గింజలన్నీ బాగా మొలకొచ్చి వాటంతట అవే కాసేస్తాయి అన్నమాట. మనం ఎరువులు అవి కూడా వేయవలసిన అవసరం ఉండదు. తోటలో సీతాఫలం చెట్లు, అలాగే ఈ బొప్పాయి పండ్లు ఇలాగే కట్టవల చుట్టూ వేసుకుంటారండి పొలాలు ఉన్న వాళ్ళు. మొక్క వేసిన తర్వాత మనకి వన్ ఇయర్ లోపే కాపు వచ్చేస్తుంది అనుకుంటండి, నాకైతే తెలీదు. బట్ చూస్తూ ఉంటాను కదా, పక్కన ఎవరైనా ఇంటి దగ్గర గోళ్ళ పక్కన పెంచుతూ ఉంటారు. చూస్తూ చూస్తూనే ఎదిగిపోయి చూస్తూ చూస్తూనే పిందెలు వస్తాయి, చాలా స్పీడ్గా ఎదిగిపోయినట్టు అనిపిస్తుంది నాకు. బట్ నేనైతే ఎప్పుడూ స్పెసిఫిక్గా బొప్పాయి మొక్కను పెంచలేదండి. నాకు తెలిసి వన్ ఇయర్ లోపే కాపు వచ్చేస్తుంది అనుకుంటున్నాను. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. బట్ మీరు కూడా ఇలాంటి సర్ప్రైజ్ని ఎప్పుడైనా చూసారా, కాయ లోపలే మొలకలు రావటం? అది కూడా నాకు షేర్ చేయండి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ విత్తనాలన్నీ కూడా మనం, అంటే వీటిలో కొన్ని విత్తనాలని మనం కంటైనర్లో వేద్దాం.
ఆల్రెడీ ఇక్కడ ప్లాంట్ స్టాండ్ ఉంది కదా మనకి, వాటర్ can పైన ఆ పార్ట్స్తో ప్లాంట్స్కి స్టాండ్ చేశాను కదా. ఇక్కడ మిడిల్లో ఖాళీగా ఉందండి, చాలా గుల్లగా ఉంటుంది మట్టి. కొబ్బరి పొట్టు ఎరువు ఎక్కువగా వేసి కలిపి పెట్టాను అనమాట. దీనిలో ఉండే మొక్కలు తీసేసాను, ఇంకా ప్రస్తుతానికి ఏం వేయలేదు కాబట్టి దీనిలో ఈ గింజలు వేస్తున్నాను. బొప్పాయి మొక్కలు మనకి నాకు తెలిసి త్వరగానే వచ్చేస్తాయేమో అని అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇవి మొలకలు కూడా చాలా వరకు కనపడిపోతున్నాయి కాబట్టి చూద్దామని చెప్పి చుట్టూరు వేసి కొంచెం మట్టి సరిచేసి వాటర్ పోస్తాను. ఆల్రెడీ చినుకులు కూడా స్టార్ట్ అయ్యాయి. నేను మొలకలు వచ్చిన తర్వాత, అంటే కొంచెం చిన్న చిన్నగా మొక్కలు వచ్చిన తర్వాత నేను అప్డేట్ని మళ్ళీ మీకు షేర్ చేస్తానండి. చిన్న వీడియోనే అనమాట, కొంచెం చూడగానే సర్ప్రైజ్గా అనిపించి మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి వీడియో పోస్ట్ చేశాను. బోర్ ఫీల్ అయి ఉంటే సారీ అండి. ఇప్పుడు కొన్ని విత్తనాలను దీనిలో వేసేసా కదా, మిగిలినవి ఎండ పెడతాను అనమాట. నీడలో కొంచెం బాగా డ్రై అయిన తర్వాత నేను స్టోర్ చేస్తాను, తోటలో వేద్దామని చెప్పి ఉంచేస్తానండి. Thanks for watching my videos.